ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ ఇలాంటి అద్భుతం చూసి ఉండరండి. ఎస్ అవునండి. అదేంటంటారా, గుడితో పాటు గుడిలో ఉన్న లింగాన్ని కూడా మింగేసిన మర్రి చెట్టు అండి. ఎస్ అవునండి. అక్కడ మనకి శివలింగంతో పాటు అక్కడ ఉన్న గుడిని కూడా మొత్తం కప్పేసిన మర్రి చెట్టు అండి. అది ఎక్కడుందో, ఆ ఆలయం ఏంటో అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. ఒకసారి మనం వీడియోలోకి వెళ్తూ మిగతా విషయాలు మాట్లాడుకుందాం. అలానే నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఈ ఆలయం ఎక్కడుందో నేను గూగుల్ మ్యాప్ డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో మొదటి కామెంట్లో కానీ లింక్ ఇస్తానండి. ఆ లింక్ ద్వారా రావచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, ఈ tree temple ఎక్కడుంది అంటే తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ జిల్లా బర్మాజీగూడ అనే గ్రామంలో ఉందండి. ఈ ఆలయానికి మీరు రావాలనుకుంటే నేను కామెంట్ బాక్స్ లో గూగుల్ మ్యాప్ లింక్ ఇస్తా, ఆ లింక్ ద్వారా రండి. చిన్న గోమాత దర్శనం ఇచ్చిందండి మనకి శివయ్యని దర్శించుకోవడానికి వెళుతుంటే.
చూడండి ఫ్రెండ్స్, పచ్చని వాతావరణంలో పచ్చని పంట పొలాల మధ్యలో ఉన్న ఈ tree temple అండి. ఇది చెట్టు తోరలో ఉన్న శివాలయం. సరే చుట్టుపక్కల చూడండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదండి చెట్టు. ఆ చెట్టు త్వరలోనేనండి స్వామివారు ఉండేది, శివలింగం ఉండేది. ఈ కార్తీక మాసం మేళ ఒకసారి స్వామివారిని వెళ్ళి దర్శించుకుంటాం. రండి ఫ్రెండ్స్, వెళ్దాం. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదండి చెట్టు, ఆ చెట్టు త్వరలోనేనండి గుడి, గుడిలో లోపల లింగం. అసలు మనకి గుడి గోడలు కానీ లోపల ఉన్న శివలింగం కానీ ఇంచు కూడా కనిపించలేదు కదండి. ఆ ఆలయంలోకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మనం ముందుకు వెళ్ళి తెలుసుకుందాం అండి. యూట్యూబ్లో అతి తక్కువ అండి ఈ వీడియోని కూడా ఎవరు వరకు పెట్టలేదు ఎక్కువ. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రంధ్రం కనిపిస్తుంది కదండి చిన్నగా చెట్టు తొర్ర. ఆ గుహలో నుంచి లోపలికి వెళ్ళాలండి. లోపలేనండి మనకి శివలింగం ఉండేది. ఇక్కడ చూడండి, పచ్చని పంట పొలాల మధ్యలో ఉందండి ఈ ఆలయం. ఈ ఆలయం ఎన్నేళ్ళ నుంచి ఉందో అది ఇది ఆ హిస్టరీ ఏంటో ఎవరికి ఇప్పటి వరకు తెలియదండి. ఈ పక్కన ఉన్న రైతులు కూడా చెప్పలేకపోతున్నారు. ఎవరిని అడిగినా ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి ఉంది అంటున్నారు కానీ ఎప్పుడుది అనేది ఖచ్చితంగా చెప్పట్లేదండి.
చూసారా, చిన్న గోడ కనిపిస్తుంది. మొత్తం ఈ చెట్టు వేర్లతో మొత్తం ఆలయాన్నే మూసేసాయండి. ఎక్కడ కూడా మీకు చిన్నగా కూడా మీకు కనిపించట్లేదండి గోడలు. అక్కడక్కడ చిన్న చిన్న కార్నర్లో కనిపిస్తున్నాయంటే. ఈ చెట్టు చూడండి, మహా పెద్ద వృక్షం అయిపోయి ఉందండి. చూడండి, మర్రి చెట్టు అండి. మొత్తం ఆలయాన్ని మూసేసింది ఈ చెట్టు. ఫ్రెండ్స్, ఒకసారి మనం ఈ ఆలయం చుట్టూ ఒకసారి చూసొద్దామండి. చుట్టూ చూసి వచ్చిన తర్వాత మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు మరెన్నో అందిస్తానని కోరుకుంటూ ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సరే చూడండి, చుట్టూ పచ్చని చెట్లు, పచ్చని పంట పొలాల మధ్యలో ఉందండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఒకసారి ఈ ఆలయం చుట్టూ ఒకసారి వీక్షించి వద్దాం రండి. ఇక్కడ దీపం కనిపిస్తుంది చూడండి, ఆ లోపల స్వామివారు ఉన్నారు. మనం ఆ చిన్న గుహలోంచి లోపలికి వెళ్ళాలండి. ఒకసారి మనం ఈ చుట్టూ చూసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్దాం. ఒకసారి చూడండి ఎన్ని వేర్లు ఉన్నాయో, అసలు మామూలుగా లేదు. ఆలయం కనే కనిపించట్లేదండి ఇక్కడ, ఇంత పెద్దగా ఉంది చెట్టు. ఇక్కడ కనిపిస్తున్నాయండి మనకి ఆలయం గోడలు చిన్న చిన్నగా. చూడండి ఎంత పెద్ద చెట్టు.
అయితే ఫ్రెండ్స్, ఈ ఆలయం బాగా శిథిలమైపోయిందండి. ఈ ఆలయం గోడల మధ్యలో నుంచి చెట్టు ఓడలు మొత్తం వచ్చి చాలా మహావృక్షంగా మారిందండి. అందుకని గోడలన్నీ మెల్లమెల్లగా పగిలిపోతున్నాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి tree temple మన హైదరాబాద్లో ఒకటో రెండో ఉన్నాయండి. దాంట్లో ఇదొకటండి, మన మేడ్చల్ దగ్గరలో ఉన్న ఆలయం.
చూడండి మొత్తం ఏర్లన్నీ గోడల లోపలికి వెళ్ళిపోయి గోడలన్నీ పగిలిపోయాయండి. చూసారా, గోడలన్నీ పగిలిపోయి బయటలు ఇచ్చేసి చూడండి ఈ చెట్లు. అమ్మో, ఇదిగోండి ఒకసారి చూడండి చెట్టు గోడలు.
చూసారా, భూమి లోపల నుంచి లోపల గోడలు పగలగొట్టుకొని పైకి వెళ్ళిపోయాయండి. అయితే ఫ్రెండ్స్ మరో విషయం అండి, ఈ చెట్టు ఈ ఏర్లతో ఇంత పెద్దగా ఆలయంలో ఉన్న లింగాన్ని సహా ఈశ్వరుని కప్పేసింది కదండి. అయినా కానీ మీకు ఆలయం లోపలికి వెళ్ళి చూస్తే అండి, ఏరు 1-2 ఏర్లు లోపలికి వచ్చాయండి, అంతేనండి. అసలు మిగతా అయితే మీకు ఆలయంలో కనిపించవండి. ఈ చెట్టు మొదళ్ళు గట్ట, చెట్టు వేర్లు కానీ మొదళ్ళు కానీ ఆలయంలో మాత్రం నీట్గా ఉంటుంది. ఆలయం చుట్టూ ఈ అంతా చెట్లు కదండి, కింద ఏమో పాములు గట్ట ఉన్నాయేమో అని చిన్న సౌండ్ వచ్చినా భయపడాల్సి వస్తుంది. చుట్టూ మనకి వచ్చేసాయండి. కాకపోతే ఆలయంలో మాత్రం మీకు అసలు ఏం కాలేదు, చాలా నీట్గా ఉంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి మిగతా విషయాలు కూడా తెలుసుకుందాం రండి.
మర్రి చెట్టు ఊడలు చూడండి, చూసారు ఎన్ని మర్రి చెట్టు ఊడలు ఉన్నాయో. పైన చూస్తే ఇంకా గుబురు గుబురుగా ఉన్నాయండి మర్రి చెట్టు ఊడలు. ఈ ఏరియాలో పాములు కూడా ఉంటాయండి. పైన బ్యాక్ సైడ్ నేను పాము కుసుమ చూశాను ఒకటి. చూసారా చెట్లు ఎంత పొడవుగా ఉన్నాయో.
చాలా ఏళ్ళ నుంచి ఉందంటండి. ఇక్కడ ముసలివారిని అడిగినా చెప్పలేకపోతున్నారు ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉంది అనేది. ఫ్రెండ్స్, ఇలాంటి పురాతన ఆలయాలు వెలికి తీసి మీకు చూపించడమే నా ప్రయత్నం అండి. నా ప్రయత్నం కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అండి. ఇక మనం ఆ రంధ్రం కనిపిస్తుంది కదండి, ఆ రంధ్రం గుండా ఒకసారి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. చిన్న రంధ్రం అండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వంగి వెళ్ళాలండి, ఒకసారి రండి వెళ్దాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఫ్రెండ్స్, నా ఛానల్లో ఇలాంటి పురాతన టెంపుల్ వీడియోలు చాలా ఉన్నాయండి. ఒక్కసారి వెళ్ళి దర్శించండి, మీకు నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ లైక్స్తోనే నాకు కొద్దిగా ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. తప్పకుండా వెళ్ళి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఆలయంలోకి ఎంట్రీ కాగానే మొత్తం ఇరుకిరుకుగా ఉందండి. చాలా చిన్నగా దగ్గరగా ఉంది. అక్కడక్కడ కొన్ని ఏర్లు వచ్చాయండి లోపలికి, అంతేగాని మిగతా ఆలయం అంతా చాలా బ్రహ్మాండంగా ఉందండి. మనం బయట నుంచి చూసే మాదిరిగా అయితే లేదు.
ఒకసారి మొత్తం చూడండి లోపల ఎలా ఉందో. ఈ కట్టడం చూడండి ఒకసారి.
ఇలాంటి కట్టడాలన్నీ అప్పుడు కాకతీయుల కాలంలోనే ఉండేయండి. మనకి శ్రీచక్రం మాదిరిగా ఉంటాయి పైన కట్టేటప్పుడు గోపురం పైన. చూడండి, లోపల చీకటిగా ఉంది, ఒక్క చిన్న లైట్ పెట్టారు. లోపల చాలా చీకటిగా ఉందండి. ఒకసారి మీకు చూపిస్తా చూడండి లోపలంతా ఎలా ఉందో చూడండి. మనకి ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఉన్నారండి. అలాగే ఇక్కడ మనకి పరమశివుడు వారు ఉన్నారు, శివయ్య అది ఉన్నారండి. శివయ్యని మనం దర్శనం చేసుకుందామండి. ఇక్కడ చూస్తే చీకటిగా ఉందండి. లోపల రాగానే మీరు అక్కడ చూపిస్తా చూడండి. ఈ చిన్న రంధ్రం గుండా రావాలండి లోపలికి. ఈ చిన్న రంధ్రం గుండా లోపలికి వస్తే చాలా చీకటిగా ఉంది, భయం, పాములు ఉంటాయని భయం అండి, ఇంకేం కాదు. ఏదైనా మనకి పరమశివుడు ఉన్నారు కదండి, ఆ శివయ్యే చూసుకుంటారు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఇక మనం శివయ్యని దర్శించుకుందామండి. దర్శించుకొని ఈ కార్తీక మాసం వేళ మనం స్వామివారిని దర్శించుకొని ఇంత పుణ్యం సంపాదించుకుందాం. రండి, ఇంకా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శించుకుందాం. ముందుగా మనకి ఇక్కడ లోపల రాగానే రైట్ సైడ్ విఘ్నేశ్వర స్వామి ఉన్నారండి. స్వామివారిని ఒకసారి మనస్ఫూర్తిగా దర్శించుకోండి. ఓం గం గణపతియై నమః, ఓం గం గణపతియై నమః. అయితే ఇక్కడ ఒకటి పానమట్టం ఉందండి. సరే, పానమట్టం ఉంది, శివలింగం లేదండి అక్కడ. అంటే ఇక్కడ ఉన్న శివలింగమే అక్కడ అనుకుంటే అది ఎట్టి పరిస్థితులు కాదండి. ఎందుకంటే అక్కడ ఉన్న రంధ్రం, పానమట్టం రంధ్రం చిన్నగా ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం మాత్రం మనకి కొద్దిగా పెద్దగా ఉందండి. ఒకసారి స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శించుకుందామండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మనకి పూర్వము ఇలాంటి గుళ్ళలోనే, చిన్న గుళ్ళలోనే శివలింగాన్ని ప్రతిష్ఠించి ఋషులు తపస్సు చేసేవారండి. తపస్సు చేసేవారు అనడానికి నిదర్శనంగా మనకి ఇక్కడ పక్కనే ఒక పెద్ద చెరువు ఉందండి. ఋషులు తపస్సు చేసేటప్పుడు అక్కడ స్నానం ఆచరించి వచ్చి ఆ పక్కనే మనకి శివలింగంకి పూజలు చేసి తపస్సు ఆరంభించేవారు అనుకుంటా అండి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. స్వామి, తెలిసి తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే మన్నించి మా యందు దయించి మేము కోరిన కోరికలన్నీ తీర్చవయ్యా స్వామి. అలాగే ఈ వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్లందరికీ మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇలాంటి మరెన్నో మంచి వీడియోలతో మిమ్మల్ని కలుసుకుంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జై హింద్.